దేవతలకు బలి బలి అర్పించున్నప్పుడు ఒకడు నిన్ను పిలిచిన ఎడల నీవు వాని బలి ద్రవ్యమును తినకుండా కొరకు వారి కుమార్తెలను ఉంచుకున్న ఎడల వారి కుమార్తెలు తమ
Praise the Lord everyone. How are you all? Hope you all are doing good. Welcome back to daily vlogs. ఈ వర్షాకాలంలో ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు, ఎప్పుడు కరెంట్ పోతుందో కూడా తెలీదు. సో ఇది అరౌండ్ సెవెన్ ఓ క్లాక్ ఇలా వర్షం ఒకటేసారి సడన్గా స్టార్ట్ అయిపోయింది. సో త్వర త్వరగా నేను వర్క్స్ అన్నీ కిచెన్లో ఫినిష్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మనము కరెంట్ మీద నమ్మకం పెట్టుకోలేం కదా. సో అందుకని సో తొందరగా మనము చిన్నపిల్లలు ఉన్నా పెద్దవాళ్ళు ఉన్నా కూడా ఎవరున్నా కూడా ఎంత త్వరగా వర్క్స్ ఫినిష్ చేసుకుంటే అంత మంచిదన్నమాట.
నుండి తోసివేసి రూకలు మార్చు వారి రూకలు చల్లివేసి వారి బల్లలు పడద్రోసి. పదహారు పావురములు అమ్మువారితో వీటిని ఇక్కడి నుండి తీసుకొని పొండి, నా తండ్రి ఇల్లు వ్యాపారపు ఇల్లుగా చేసుకున్నాడని చెప్పాను. పదిహేడు ఆయన శిష్యులు నీ ఇంటిని
సో నా డైలీ వినే వాక్యాలు అనమాట. సో ఈవినింగ్ కూడా మనకి కొన్ని షార్ట్ మెసేజెస్ వస్తాయి కదా, సో అవి నేను డైలీ ఫాలో అవుతాను అనమాట. సో ఈ చల్ల వెదర్కి కొంచెం వేడివేడిగా అన్నము, అందులో కొంచెం వేడిగా ఏదైనా పులుసు వేసుకుని తింటే చాలా బాగా అనిపిస్తుంది. సో అందుకని నేను ఈరోజు బెండకాయని కొంచెం ఇగురుగా అండ్ కొంచెం పులుసులా కూడా సో అది చేద్దామని ఈరోజు బెండకాయ కూర చేస్తున్నాను అనమాట. సో కుకింగ్ షార్ట్ వరకే నేను వీడియో తీసుకున్న నైట్. సో ఇది వచ్చేసి next day morning. Next day morning కూడా కొంచెం లేట్గానే లేచాను, ఎందుకంటే స్కూల్ లేదు కదా. సో అందుకని క్లీనింగ్ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇల్లంతా కొంచెం శుభ్రం చేసుకుని తడబట్టి పెట్టి బెడ్షీట్స్ అన్నీ మార్చేసాను. అండ్ ఇలాగా సాంబ్రాణి వేసాను, చాలా బాగుంది. చాలా రోజులకి సాంబ్రాణి వేసాను అనమాట ఇంట్లో. ఒక పాజిటివ్ వైబ్స్ అయితే అనిపించింది. సో మేము ఆ రోజు వీక్ ఆఫ్ కదా, సో అందుకని మామూలుగా అలా బయటకు వెళ్దామని వెళ్ళామన్నమాట. పిల్లల్ని తీసుకొని వాళ్ళకు కూడా కొంచెం అటు ఇటు తిప్పినట్టు ఉంటుందని ఇలాగా ట్యాంక్ బండ్కి వచ్చాము. అండ్ ఆ రోజు వరల్డ్ కప్ కదా, సో జనాలు అంత పెద్దగా ఎవరు కనిపించలేదన్నమాట. సో మోడరేట్గా కొంచెం మందే ఉన్నారు. బట్ వెదర్ మాత్రం ఆ రోజు చాలా బాగుంది.
అగో చూడు, అక్కడ వీడియో తీస్తున్నా నానా. ఏడ్చి.
అండ్ ఇక్కడ కాసేపు ఉండి తర్వాత కొన్ని పిక్చర్స్ తీసుకొని అక్కడి నుంచి మేము lumbini park వెళ్ళాము. ఇక్కడ ఎంట్రీ ఫీజెస్ ట్వంటీ అడల్ట్స్కి అండ్ చైల్డ్కి అయితే టెన్ అనమాట. సో ఇక్కడ ఎదురుగా చూడండి సెక్రటేరియట్ అనమాట, తెలంగాణ సెక్రటేరియట్.
టికెట్ ఎక్కడ ఉంది అసలు?
అయితే అక్కడికి ముందు వెళ్దాం అనుకున్నాం, అక్కడ కొంచెం వర్క్ జరుగుతుంది అనమాట ముందు. సో అందుకని మేము అంత ముందుకు వెళ్ళలేదన్నమాట ఇంకా. సో ఈ park అయితే పిల్లల్ని తీసుకుని మీరు వెళ్ళండి, చాలా ఎంజాయ్ బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు అయితే.
దాన్న lumbini park
వన్స్ ఇన్ అ వైల్ ఇలా దగ్గరగా ఉన్నట్లయితే అలాగొచ్చి ఒక మైండ్ రిఫ్రెష్ అవుతుంది. సో ఇక్కడ పిల్లలకి ఆడుకోవడానికి అంత పెద్దగా ఏం లేకపోయినా పర్వాలేదు, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు ఈ నేచర్ని, గ్రీన్స్ని అంతా కూడా.
వెళ్దాం నాన్న, అటు వెళ్దాం. జెస్సీ don't touch it.
సో బోటింగ్స్ ఉన్నాయి, రెస్టారెంట్స్ ఉన్నాయి, ఫుడ్స్ ఉన్నాయి.
ఈ రెస్టారెంట్లో తిన్నాం కదా, వేరేదేమో.
ఫుడ్ చెప్పాలంటే లైక్ fast foods like bhelpuri ఇవే ఉన్నాయన్నమాట.
టాయ్స్ కాదు నాన్న, అటు చూడు. దాబుజ్జి, అటు అక్కడికి వెళ్దాం దాబుజ్జి.
పావు బాజీవి అంత టేస్ట్ వైజ్ చెప్పాలంటే అంతేమీ గుడ్ కాదు, యావరేజ్ అనమాట.
నైస్.
సో మేము కూడా ఇలా స్కెచ్ వేయించుకున్నాము నలుగురం కూర్చొని. పిల్లలు మాత్రం అస్సలు సహకరించలేదు, చాలా గోల చేసేసారనమాట.
చూడండి సి వాటర్.
సో టైం పట్టేసింది. సో అయినా బాగా వచ్చింది, నలుగురం కూర్చున్నాము, బాగా గీసారనమాట. ఈ ప్లేస్ ఏంటంటే చిన్న అవుటింగ్, చిన్న రిఫ్రెష్మెంట్కి అయితే చాలా బాగుంటుంది. జస్ట్ లైక్ మనం అలా క్యాజువల్గా బయటకు వెళ్దాము అంటే కనుక ఇలా రావచ్చు, వచ్చి కాసేపు పిల్లల్ని అలా ఎంగేజ్ చేయొచ్చు. సో మంచి ప్లేస్ అన్నమాట. అండ్ ఇక్కడ చూడండి, ఈ గార్డెన్ మొత్తం కూడా, ఈ park మొత్తం కూడా గడ్డి చామంతితో నిండిపోయింది. నాకు ఎంత బాగా అనిపించింది అంటే I can't take my eyes on this. అయితే తొందరగా తీసేసుకొని నా బాల్కనీలో పెట్టేసుకోవాలనిపించింది. సో కొన్ని శాంపిల్స్ అయితే తీసుకున్నాను, ఇంటికి కూడా తెచ్చేసాను అనమాట. సో నేను మీకు నెక్స్ట్ క్లిప్లో మీరు చూస్తారు అది.
అండ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత రాగానే ఫస్ట్ ఈ ప్లాంట్స్ని వాటర్లో పెట్టేశాను. ఎందుకంటే ఇది మనం వేరుతో కొన్ని మట్టుకే తీసాం కదా, నెక్స్ట్ డేకి మళ్ళీ వాడిపోతాయి. సో ఇలా వాటర్లో పెట్టేసాం అనుకోండి, ఒక టూ డేస్ అయినా ఉంటాయి. తర్వాత మనము రీపాట్ చేసుకోవచ్చు, మట్టిలో గుచ్చేసుకుంటే హ్యాపీగా వచ్చేస్తాయి. అండ్ I'm so happy ఇవి నా గార్డెన్లోకి వచ్చేసాయని. ఆ రోజు నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే చెప్పలేను. సో అరౌండ్ నైన్ అయింది మేము ఇంటికి వచ్చేసరికి. ఎగ్జాక్ట్గా ఫోర్ థర్టీకి అలా బయలుదేరాము, నైన్ అయిపోయింది అనమాట ఇంటికి వచ్చేసరికి. ఇంటికి రాగానే మా హస్బెండ్ మ్యాచ్ పెట్టేశారు. ఆ రోజు వరల్డ్ కప్ ఫైనల్ కదా, సో విన్ అయిపోయింది. ఆఫ్టర్ ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత India won the trophy. So బాగా అనిపించింది. మేము కూడా లాస్ట్ మ్యాచ్కి, లాస్ట్ వరల్డ్ కప్కి ఫ్యామిలీ మొత్తంతో కూర్చొని చూసాము మా పేరెంట్స్తోని, మెలకు ఉండి. సో ఆ డే గుర్తొచ్చింది అనమాట. And weekly verse challenge start చేసేసానండి. అయితే ఇది మనము ఈ వీక్కి ఒక వర్స్ చెప్తాను అన్నాను కదా, సో అది ఆల్రెడీ పోస్ట్ చేసేసాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి ఆల్రెడీ నేను రాసి పెట్టుకున్న వాటిలో జస్ట్ ర్యాండమ్గా ఒకటి పిక్ చేసుకొని అది weekly verse challenge పెడుతున్నాను. ఈ వాక్యాన్ని మనం కంఠస్థ పెట్టుకుందాం, నెక్స్ట్ వీక్కి ఇంకొకటి పెట్టుకుందాం. సో హోప్ ఇది మీరు ఫాలో అవుతారు అనుకుంటున్నాను. So let's preserve the word of God in our hearts. So ఇదండి వాళ్ళ వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. See you all in next video. Bye bye. Praise God. Amen.